ఈరోజు జరిగిన టెట్ పరీక్షలో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియోలో అన్నీ చూపిస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది రేపటి నుంచి ఎగ్జామ్ రాసేవాళ్ళకి. అందులో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు ఇక్కడ చూస్తే సామర్థ్యం పర్యాయ పదాలు అడిగినరు. శక్తి, బలము, తాకదు, ప్రతిభ, అర్హత ఇలాంటివి పర్యాయ పదాల కిందకు వస్తాయి సామర్థ్యానికి సంబంధించి. అట్లనే ప్రాల్మాలి అనే దానికి అర్థం అడిగిరు. జైలు ఏ విధమైన రచన అని అడిగిరు. అంత్యసంధికి సంబంధించింది కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. ఇక అట్లనే అనునాసికాలు ఏవి, ఊరడి గురించి, రెండు పదాలను కలిపే దానిని ఏమంటారు, అట్లనే అవ్యయాలు ఉదాహరణలు, బోధనోపకరణాలపై నిర్వచనం, త్యాగం యొక్క వికృతి ఏంది, ఒగ్గు కథకు సంబంధించి మిద్దె రాములు అని, రాయబాగిన్ బిరుదు ఎవరిది, బదలాయింపు అభ్యసనం, పునర్బలన రకాలు, అట్లనే థార్న్డైక్ నియమాలు, అంతర్దృష్టికి సంబంధించిన క్వశ్చన్లు, స్మృతి విస్మృతిలోని రకాలు ఏవి, అట్లనే అభ్యసన వైకల్యాలు, సమ్మిళిత విద్యలో ప్రధాన ఉపాధ్యాయుడి పాత్ర ఏది, ఎన్సిఎఫ్ 2005కు సంబంధించిన సూత్రాలు, 2009 ఎన్పిఈ క్యాపిటేషన్ రుసుము, అదేవిధంగా జరిమానా, దీనికి సంబంధించిన ప్రశ్న అడిగారు. అట్లనే ఇంగ్లీష్కు సంబంధించి హంబుల్ అనే పదానికి వ్యతిరేక పదం అరగాంట్ అనేది రైట్ ఆన్సర్, ఇక్కడ వ్యతిరేక పదం. సో ఇంగ్లీష్లో ఇంకో క్వశ్చన్ ఏంటంటే it is my bag, ఇందులో క్వశ్చన్ ట్యాగ్ అడిగారు, ఇది ఇజంట్ it అనేది క్వశ్చన్ ట్యాగ్ కిందకి వస్తుంది. అట్లనే చెరుకు ఎర్రకుళ్ళు తెగులుకు కారణమయ్యే కారకం ఏది, అది ఫంగస్. స్థిరమైన గాలి అంటే ఏమిటి, ఈ విధమైన క్వశ్చన్లు అడిగారు. 1885లో భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించిన ప్రధాన వ్యక్తి ఎవరని అడిగారు. ఏవో హ్యూమ్ అనేది రైట్ ఆన్సర్. రాణి శంకరమ్మ పొందిన బిరుదు ఏంటంటే రాయబాగిన్ అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ఈ క్వశ్చన్ వచ్చింది ఈరోజు, ఇవన్నీ క్వశ్చన్లు ఈరోజు వచ్చిన ప్రశ్నలు. మిద్దె రాములు ఎవరంటే ఒగ్గు కథాకారుడు అనేది ఆన్సరు. త్యాగం యొక్క వికృతి పదం చాగం. ఊరడి అనే పదానికి అర్థం బంధించిన అని. జైలు కథా సంపుటి పొట్లపల్లి రామారావు. మానవ శరీరంలో పెద్ద పేగు పొడవు సుమారుగా 5 అడుగులు ఉంటుంది. ఖడ్గం యొక్క నానర్థాలు కత్తి. ఈ విధంగా అయితే ఈరోజు వచ్చినటువంటి టెట్ ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్లు ఇవి. ప్రతిరోజు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్లన్నీ కూడా మనం వీడియో చేసి ఖచ్చితంగా వీడియోని అప్లోడ్ చేస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. అన్ని వీడియోలు కూడా మీకు రెగ్యులర్గా అప్డేటెడ్గా అందుతాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ రూపంలో అడగండి, వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you friends.